మనిషి అన్నవాడు ఏదన్నా ఒక డేట్లోనే చనిపోతాడు. కానీ యేసు అనే వ్యక్తి మాత్రం సంవత్సరానికి ఒక డేట్లో చనిపోతున్నాడు. మరి ఈ విషయం క్రైస్తవులకే కాదు, కనీసం యేసుకైనా క్లారిటీ ఉందా?
ఫ్రెండ్స్, ప్రైజ్ the lord అందరికీ. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను శుభాలు తెలియపరుస్తున్నాను. సో I hope అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను నా ప్రభు కృపను బట్టి. ఈరోజు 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 ఈ వీడియోలో వచ్చేసి మనం గుడ్ ఫ్రైడే గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో సాధారణంగా మనందరికీ తెలిసిన విషయమే, గుడ్ ఫ్రైడే అనేది సంవత్సరానికి డేట్ అనేది వస్తుందన్నమాట. ఉదాహరణకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చూసుకుంటే మన ఏప్రిల్ పద్దెనిమిదిన గుడ్ ఫ్రైడే అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అండ్ పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే మార్చి ఇరవై తొమ్మిదిన మనం గుడ్ ఫ్రైడే అనేది సెలబ్రేట్ చేసుకున్నాం. ఉదాహరణ క్రిస్మస్ చూసుకున్నట్లయితే క్రిస్మస్ అనేది మన పూర్వీకుల నుంచి తరతరాలుగా మనం డిసెంబర్ ఇరవై ఐదున సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నాం. మరి క్రిస్మస్ ఒక ఫిక్స్డ్ డేట్ ఉంది, ఎందుకనేసి ఈ గుడ్ ఫ్రైడేకి ఫిక్స్డ్ డేట్ లేదు అనేసి ఈరోజు ఈ వీడియోలో మనం క్లియర్గా మాట్లాడుకోబోతున్నాం. సో ఎందుకనేది నేను క్లియర్గా చెప్తాను, మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో బేసికల్గా సాధారణంగా ఈ గుడ్ ఫ్రైడే అనేది ఏంటంటే ఒక రెండు అంశాలను బేస్ చేసుకుని గుడ్ ఫ్రైడే అనేది డిసైడ్ అవుతుంది అనమాట. ఒకటి వచ్చేసి స్ప్రింగ్ ఈక్వినాక్స్, ఇంకొకటి వచ్చేసి ఫుల్ మూన్ డే. అంటే తెలుగులో చెప్పాలంటే స్ప్రింగ్ ఈక్వినాక్స్ అంటే వసంత విపత్తు, అండ్ ఫుల్ మూన్ డే అంటే మన తెలుగులో పౌర్ణమి అని అర్థం అనమాట. ఈ రెండింటిని బేస్ చేసుకొని గుడ్ ఫ్రైడే అనేది డిసైడ్ చేస్తారనమాట. స్ప్రింగ్ ఈక్వినాక్స్ అంటే ఏంటంటే అది ఆ రోజు పగలు రాత్రి కూడా సేమ్ ఉంటాయి అనమాట. ఉదాహరణకి రోజుకి ఇరవై నాలుగు గంటలు అయితే ఆ రోజు పగలు పన్నెండు గంటలు అంటే వెలుతురు పన్నెండు గంటలు ఉంటుంది, రాత్రి కూడా పన్నెండు గంటలు ఉందన్నమాట. పగలు రాత్రి సమానంగా ఉండేదాన్నే వసంత విపత్తు, స్ప్రింగ్ ఈక్వినాక్స్ అంటారనమాట. ఈ స్ప్రింగ్ ఈక్వినాక్స్ అనే ఈ స్ప్రింగ్ ఈక్వినాక్స్ అనేది ప్రతి సంవత్సరం మార్చి నెల ఇరవై లేదా ఇరవై ఒకటి, ట్వంటీ ఆర్ ట్వంటీ ఫస్ట్ ఈ రెండు డేట్లో ఒక డేట్లో ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఈ రెండు డేట్లలో. సో ఫుల్ ఈ స్ప్రింగ్ ఈక్వినాక్స్ అయిపోయిన తర్వాత ఒక full moon day, full moon day అంటే పౌర్ణమి అనమాట. ఈ స్ప్రింగ్ ఈక్వినాక్స్ అయిపోయిన తర్వాత వసంత విపత్తు అయిపోయిన తర్వాత ఒక ఫుల్ మూన్ డే, ఒక పౌర్ణమి రోజు అనేది వస్తుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు అది ఎర్లీగా వస్తుంది, కొన్ని కొన్నిసార్లు లేట్గా వస్తుంది, ఆలస్యంగా వస్తుంది, త్వరగా వస్తుంది. ఎప్పుడు వచ్చినా సరే ఈ పౌర్ణమి తర్వాత ఈ ఫుల్ మూన్ డే తర్వాత వచ్చేటటువంటి ఫ్రైడేనే, ఆ శుక్రవారాన్నే గుడ్ ఫ్రైడేగా, శుభ శుక్రవారంగా ప్రకటిస్తారనమాట. ఉదాహరణకి ఈ సంవత్సరం చూసుకుంటే స్ప్రింగ్ ఈక్వినాక్స్ అనేది మార్చ్ ఇరవై తారీఖు వచ్చింది, అండ్ ఫుల్ మూన్ డే వచ్చేసి ఏప్రిల్ పన్నెండున వచ్చిందనమాట. అదేవిధంగా పోయిన సంవత్సరంలో చూసుకున్నట్లయితే మార్చ్ ట్వంటీ ట్వంటీ వన్ అయిపోయిన వెంటనే మార్చ్ ట్వంటీ ఫిఫ్త్కే ఫుల్ మూన్ డే వచ్చిందనమాట. సో ఈ ఫుల్ మూన్ డే పౌర్ణమి అనేది లేటుగా వచ్చినా సరే త్వరగా వచ్చినా సరే ఆ ఫుల్ మూన్ డే తర్వాత ఆ పౌర్ణమి రోజు తర్వాత వచ్చే శుక్రవారాన్ని శుభ శుక్రవారంగా ప్రకటిస్తారు, గుడ్ ఫ్రైడేగా ప్రకటిస్తారనమాట. ఆ శుక్రవారం తర్వాత వచ్చే ఆదివారాన్ని ఏమో, శుక్రవారం తర్వాత ఏదైతే ఆదివారం ఉండిందో ఆ ఆదివారాన్ని ఈస్టర్గా ప్రకటిస్తారు. ఆ శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడేకి ముందున్నటువంటి ఆదా ఆదివారాన్ని మనందరికీ తెలిసింది మట్ల ఆదివారంగా ప్రకటిస్తారు. సో అసలైన వాస్తవం ఏంటి, ఎందుకు ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడే డేట్ చేంజ్ అవుతుంది అనేసి మాట్లాడుకుంటే ఇది అనమాట అసలైన వాస్తవం, అసలైన విషయం ఇది అనమాట. సో ఈ విషయం తెలియక చాలామంది ఏంటంటే బైబిల్ పైన బురద చల్లుతుంటారు. మనిషి అన్నవాడు ఏదన్నా ఒక డేట్లోనే చనిపోతాడు, ఈ యేసు అన్న వ్యక్తి సంవత్సరానికి ఒక డేట్లో చనిపోతాడు. ఈ విషయం క్రైస్తవులకి క్రైస్తవుకి ఎలాగో క్రైస్తవులకి ఎలాగో క్లారిటీ లేదు. కనీసం ఏ చనిపోయిన యేసు కన్నా క్లారిటీ ఉందా లేదా అనేసి చాలామందిది చాలా తప్పుగా మాట్లాడుతుంటారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా నేనైతే మీకు ఒక విషయాన్ని అందించాను. సో మీకు ఒక విషయాన్ని అయితే తెలియపరిచాను. చాలామంది హండ్రెడ్ పర్సెంట్లో తొంభై మంది క్రైస్తవులు కూడా ఈ విషయం తెలియదు అనమాట. ఇంకా కొంత బాధాకరమైన విషయం ఏంటంటే అసలు గుడ్ ఫ్రైడే యొక్క అంశం ఏంటి అని కూడా చాలామందికి తెలియదు అనమాట. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు వారి మరణాన్ని జ్ఞాపకం చేసుకునే రోజు, ఆయన చనిపోయిన రోజుని జ్ఞాపకం చేసుకుంటాం. ఆ రోజు దాని జ్ఞాపకంగా మనం జరుపుకునేది గుడ్ ఫ్రైడే, తెలుగులో శుభ శుక్రవారం అనమాట. సో ఇదనమాట అసలు వాస్తవం. ప్రతిరోజు ఎందుకు అనేసి, సారీ ప్రతి సంవత్సరం ఎందుకు అనేసి గుడ్ ఫ్రైడే డేట్ చేంజ్ అవుతుంది, మరి ప్రతి ఇయర్ క్రిస్మస్ సేమ్ డేట్ ఉంటుంది కదా అంటే, సో వాస్తవం వచ్చి ఇదనమాట. క్రిస్మస్ డేట్ వచ్చేసి ఏ స్ప్రింగ్ ఈక్వినాక్స్ కానీ, ఏ ఫుల్ మూన్ డేని కానీ, పౌర్ణమిని కానీ ఆధారం చేసుకొని దాన్ని ఫిక్స్ అయితే చేయరు. సో గుడ్ ఫ్రైడే వచ్చేసి ఈ విధంగా ఫిక్స్ చేస్తారనమాట. అండ్ మనకి ఎలాగైతే గ్రెగోరియన్ క్యాలెండర్లో జనవరి నుంచి డిసెంబర్ వరకు పన్నెండు మాసాల క్యాలెండర్ ఉంటుందో, అదేవిధంగా యూదులకు కూడా జ్యూస్కి ఎలా ఉంటుందంటే నీసాను నుంచి అబీబు వరకు ఉంటాయి అన్నమాట. మనకు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నట్టు వాళ్ళకి నీసాను నుంచి అబీబు వరకు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ క్యాలెండర్ ప్రకారం యేసుక్రీస్తు వారు నీసాను నెల పద్నాలుగో తారీఖున చనిపోయారనేసి వాళ్ళు విశ్వసిస్తూ ఉంటారు. సో ఇదనమాట అసలైన వాస్తవం. సో ఈ
విషయం మీరైతే ఈరోజు వాస్తవాన్ని తెలుసు తెలుసుకున్నారనుకుంటున్నాను. ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే మన క్రైస్తవులలో కానీ, మన బంధుమిత్రులు కావచ్చు, మన సంఘస్థుల్లో కావచ్చు, మన ఆత్మీయ స్నేహితులు ఉంటారు, వాళ్ళందరికీ ఈ విషయాన్ని తెలియపరచండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు tata, bye bye, see you, stay home, stay safe, God bless.